Meher Baba వారి ఒక ప్రత్యేక సందేశం ఒక ఉదాహరణ ద్వారా ఈ రోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బాబా అన్నారు, అన్నింటికీ మూలమైనటువంటి వస్తువును కోరుకోవాలి కానీ చిల్లర వస్తువులను కోరుకోకూడదు. ఇది ఒక సంఘటన ద్వారా బాబా ఇలా స్వయంగా వివరించారు. ఒక రారాజు ఉండేవాడు. అతడి బానిసలలో ఒక బానిసకు ఒక చిన్న పాప ఉండేది. ఆ పాప అంటే చాలా ఇష్టము ఈ రారాజుకి. మిగిలినటువంటి సంస్థానాల్లో ఉన్నటువంటి మంత్రులు, ఇక మిగిలినటువంటి ఉద్యోగులు ఒకంత అసూయ పడుతూ ఉండేవారు ఆ బాలికని చూసి. అయితే ఒకరోజు ఆ రారాజు ఆ బాలిక యొక్క విలువని అందరికీ తెలియచెయ్యాలి అనుకున్నాడు. దర్బారు నడుస్తూ ఉండగా అకస్మాత్తుగా రాజు ఇలా ప్రకటించాడు, అందరికీ ఒక ఐదు నిమిషాలు సమయం ఇస్తున్నాను. విజిల్ వెయ్యగానే ఎవరు ఏ వస్తువుని ముట్టుకుంటే ఆ వస్తువు వారి సొంతం అయిపోతుంది. మళ్ళీ విజిల్ వెయ్యగానే ఆగిపోతుంది. ఈలోగా మీరు ఆ వస్తువుని ఎంచుకొని కావలసిన వస్తువుని పట్టుకోవాలి అని ప్రకటన చేశారు. సరే, విజిల్ ఇచ్చారు. అందరూ బంగారపు వస్తువులు, వెండి వస్తువులు, వజ్రాలు, వైఢూర్యాలు, ఈ పొదిగి ఉన్నటువంటి వస్తువుల కోసం వెతుకుతూ ఉన్నారు. ఐదు నిమిషాల్లో ఎవరికి కావలసిన విలువైన వస్తువుని వాళ్ళు పట్టుకున్నారు. అయితే ఈ నీగ్రో బాలిక నెమ్మదిగా నిశ్శబ్దంగా రారాజు దగ్గరికి నడుచుకుంటూ వెళ్లి ఆయన చెయ్యి మీద తన చెయ్యిని ఉంచింది. సరే, విజిలి వేశారు. ఆ సమయం అయిపోయింది. ఇక అందరూ బంగారు వస్తువులను కొంతమంది పట్టుకున్నారు, వెండి వస్తువులను కొంతమంది పట్టుకున్నారు, వజ్రాలు వైఢూర్యాలు పొదిగిన ఆభరణాలని మరికొంతమంది పట్టుకున్నారు. కానీ రాజు అన్నారు, అందరూ దాని మించి చేతులు తీసేయండి, ఎందుకని ఈ బాలిక నా మీద చెయ్యి వేసింది కనుక రాజే ఆమె సొంతం అయిపోయాడు, కాబట్టి రాజుకు చెందినవన్నీ ఆమెకే చెందుతాయి అని. ఇది ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. అంచేత బాబా అన్నారు, సాక్షాత్తు నన్నే కోరుకుంటే నాకు చెందినదంతా నీదే అయిపోతుంది. విడివిడిగా చిల్లర వస్తువులను కోరుకుంటే అవి మాత్రమే నీ సొంతం అవుతాయి. అంచేత సర్వానికి మూలమైన నన్నే కోరుకోవడం అలవాటు చేసుకో అన్నారు. అవతార్ మెహేర్ బాబాకి జై.